ఈఎంటీని ఎమర్జెన్సీ టెక్నీషియన్స్ తీసుకోమని అది.
మేము వన్ not eight సిబ్బందిని పదిహేను ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మాకు జగన్ గారు, సీఎం గారు మాకు పాదయాత్ర టైంలో మమ్మల్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లేదా కార్పొరేషన్గా కానీ గుర్తించి మీకు గవర్నమెంట్ గుర్తింపు శాలరీసు గవర్నమెంట్ టేకప్ చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీలు ఇంతవరకు నెరవేరలేదు కాబట్టి మేము తపాల వారీగా ఆయనకి సీఎంఓలో కలుస్తూ అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాము.
ఇదిగో చెప్పమాక
అయినా ఎటువంటి స్పందన లేదు. మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము.
బాక్స్ బాక్స్ ఇక్కడ పెట్టేసి మళ్ళీ అక్కడికి ఎందుకు?
కనీసం సీనియారిటీ ప్రకారం ఇప్పుడు ప్రస్తుతం కొత్తగా క్రియేట్ చేసిన ఎమర్జెన్సీ టెక్నీషియన్ పోస్టులు గవర్నమెంట్ హాస్పిటల్స్లో క్రియేట్ చేశారు. ఆ పోస్టుల్లోనన్నా మమ్మల్ని నియమించమని సీనియారిటీ ప్రకారం కనీసం పర్సంటేజ్ అన్న కలపమని అడిగినా కానీ స్పందన లేదు. నెక్స్ట్ ఆర్టీసీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్లోనన్నా కనీసం ఈ సీనియర్ డ్రైవర్లను పంపించమన్నా కానీ ఎటువంటి స్పందన లేదు. అందుకని ఈరోజు మేము కలెక్టర్ గారికి సమ్మె నోటీస్ ఇచ్చాము. ఇరవై రెండో తారీఖు నుంచి సమ్మెకి పాల్పడతామని సభాముఖంగా పాత్రికేయుల ద్వారా సీఎం గారికి తెలియపరచుకుంటున్నాం.